రాజశేఖర రెడ్డి గారి అనుచరులుగా, రాజశేఖర రెడ్డి గారితో బాగా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులుగా, రాజశేఖర రెడ్డి గారు ప్రమోట్ చేసినటువంటి కొంతమంది నాయకులు, అంటే రాజకీయంగా వాళ్ళకి అవకాశాలు కల్పించి రాజకీయంగా వాళ్ళకి పైకి తీసుకొచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు ఒక్కొక్కళ్ళుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యేటువంటి పరిస్థితులు, సూచనలు అయితే కనబడుతున్నాయి. ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఎన్టీఆర్ జిల్లాలో సామినేని ఉదయభాను, ఈయన అత్యంత కీలకమైన నేత. వైఎస్ఆర్ ఉన్నంత వరకు వైఎస్ఆర్కి అత్యంత సన్నిహితుడిగా ఉండేటువంటి వ్యక్తి, యువజన నాయకుడిగా కూడా కాంగ్రెస్ పార్టీలో జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేశారు. అలా అదేవిధంగా ఎమ్మెల్యేగా, గవర్నమెంట్ విప్గా, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఆయన విప్పుగా చేసినటువంటి వైనం. ఆయన గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు, కానీ మంత్రి పదవి వస్తుందని ఆశించారు, మంత్రి పదవి ఇవ్వలేదు. దానికి తోడు ఆయనకు తగిన గౌరవం కూడా ఇవ్వాల. రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్న గుర్తింపు కానీ, ఆ గౌరవం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కానీ సామినేని ఉదయభాను గారికి లేవనేది వాస్తవం. జగ్గయ్యపేట నియోజకవర్గం అనేది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. అక్కడ ఏంటంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఎక్కువ ఉంటారు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఎక్కువ ఉంటారు. కానీ సామినేని ఉదయభాను యొక్క సామాజిక వర్గం యొక్క ఓట్లు చాలా తక్కువ ఉంటాయి. అయినప్పటికీ ఆ నియోజకవర్గంలో చాలా బలంగా నిలబడ్డారు, ఆయన చాలా బలంగా గెలి గెలవగలిగారు. గత ఎన్నికల్లో కూడా అతి స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఈ గాలిలో కూడా కొద్ది తేడాతోనే ఓడిపోయినటువంటి పైన. అయితే ఏంటంటే అక్కడ ఆయనకు ఉన్న మంచి పేరు ఏంటంటే, ఎవరొచ్చినా బాగా మాట్లాడతారు, పని చేసి పెడతారు, అది ఎంత కష్టమైన పనైనా ఆ పనిని ఫాలో అప్ చేస్తారు అనేటువంటి విశ్వాసం, నమ్మకం అక్కడ ఉన్న ప్రజల్లో ఉంటుంది. ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాకుండా ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులైనా ఒక పని కావాలని ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని ఆప్యాయంగా పలకరించడం, ఆ పనులు చేసి పెట్టడం, అవన్నీ కూడా ఆయనకి ఆయనకున్న లక్ష సహజ లక్షణాలు. కొంచెం అందుకే ఆయన వ్యక్తిత్వం పట్ల పశ్చిమ కృష్ణాలో ఎక్కువ మంది ఆకర్షితులవుతూ ఉంటారు, ఆయన నాయకత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. అయితే జిల్లా కా ఆయన ఒక జగ్గయ్యపేట నియోజకవర్గానికే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా ఆయన అనుచరగణం ఉంది. ఒక జగ్గయ్యపేట నియోజకవర్గమే కాకుండా మిగతా నియోజకవర్గాల్లో కూడా ఆయనకు బలమైనటువంటి అనుచరగణం ఉంది. ఆయన కోసం కొంత నిలబడేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు అనేటువంటి వదంతులు వచ్చినాయి. దానిపైన ఏదో పార్టీ అధిష్టానంతో కూడా చర్చలు జరిగినట్టు జనసేన పార్టీలో, మరి దానికి ఉదయభాను గారు కూడా అంగీకరించినట్టు, త్వరలోనే పార్టీ మారుతున్నారు అనేటువంటి వదంతులు అయితే గతంలో కూడా వచ్చినాయి. తర్వాత వాటిని ఆయన ఖండించిన వైనాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ ప్రస్తుతం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన పార్టీలో చేరబోతున్నారని మెగాస్టార్ చిరంజీవి గారితో ఆయనకున్నటువంటి సంబంధాల దృష్ట్యా చిరంజీవి గారితో మాట్లాడారని చెప్పి ఆయన త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి జనసేన పార్టీలో చేరేటువంటి అవకాశాలు ఉన్నాయని, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఆయన బాధ్యతలు తీసుకోబోతున్నారని, మరి జనసేన పార్టీ బలోపేతానికి ఆయన కృషి చే కృషి చేసే దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కూడా, ఎందుకంటే పశ్చిమ కృష్ణాలో జనసేన పార్టీ కాస్త బలహీనంగా ఉన్నటువంటి మాట వాస్తవమే. కాబట్టి ఏంటంటే పశ్చిమ కృష్ణాలో జనసేన పార్టీని బలహీనపరచ బలో బలోపేతం చేయటానికి, దానికి తోడు కృష్ణా జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో కొంత అనుచరగణం ఉన్నటువంటి ఒక సీనియర్ రా నాయకుడు, రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, కాస్త చాకచక్యంగా అందరినీ ఆకట్టుకుని రాజకీయాలు చేయగలిగేటువంటి లీడర్ కాబట్టి యాక్చువల్గా జనసేన పార్టీ కూడా అలాంటి లీడర్ల కొరత కొంత ఉంది. బలమైనటువంటి నాయకులు లేరు. కేడర్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు ఉన్నారు కానీ వాళ్ళు ధైర్యంగా ముందుకు పోవటానికి, లేకపోతే వాళ్ళని కూడగట్టడానికి, వాళ్ళకి దిశానిర్దేశం చేయటానికి ఒక బలమైనటువంటి నాయకత్వం అనేది అవసరమే. మరి ఆ క్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు కూడా సామినేని ఉదయభాను గారిని పార్టీలో తీసుకోవటానికి అంగీకరించారనేది వార్తలు వస్తున్నటువంటి నేపథ్యం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు, పేర్ని నాని గారు, లేకపోతే కొడాలి నాని గారు ఇలాంటి వాళ్ళు తిట్టినట్టుగా పవన్ కళ్యాణ్ గారిని ఏ రోజు కూడా ఉదయభాను గారు దూషించలా, వ్యక్తిగత దూషణలకైతే దిగల. వాళ్ళ పార్టీ పరంగా ఏదో శుతిమెత్తన విమర్శలు కొన్ని చేయక తప్పదు కాబట్టి చేస్తుంటారులే కానీ వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారి పైన కానీ, లేకపోతే చిరంజీవి గారి ఫ్యామిలీ పైన కానీ, మెగా ఫ్యామిలీ పైన ఎప్పుడు కూడా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయటం కానీ, అనుచితంగా మాట్లాడటం కానీ జరగల. కాకపోతే జన సైనికులు కూడా కొంతమంది అభ్యంతరం ఏంటంటే ఆ జగ్గయ్యపేట నియోజకవర్గానికి సంబంధించి, నందిగామ నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మాకు వ్యతిరేకంగా పనిచేశారు కదా, అక్కడ ఆ జగ్గయ్యపేట పట్టణంలో జనసేన పార్టీ దిమ్మెను కూల్చారు కదా, ఆయన ఇప్పుడు మా పార్టీలోకి ఎలా వస్తారని చెప్పి వీళ్ళు ఏదో వాదిస్తున్నారులే కానీ ఆయా పార్టీల్లో ఉన్నప్పుడు సహజంగానే ఆ పా వాళ్ళ వాళ్ళ యొక్క పార్టీ కార్యకర్తలు చేసేటువంటి కార్యక్రమాలని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ విధానాల ప్రకారం ఏవో కొన్ని చేస్తారు. అలా అని చెప్పి ప్రతి నాయకుడిని పార్టీలోకి వద్దనేటువంటి పరిస్థితి ఉండటం కూడా సరైనటువంటిది కాదు. మరి జన మరి అది కూడా సో ఆ పార్టీలో ఉండి ఆ పార్టీకి ప్రొటెక్ట్ చేసుకుంటూ ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయటం అనేది రాజకీయ నాయకుడికి ఏ రాజకీయ నాయకుడికైనా తప్పదు. అందుకోసం ఏంటంటే ఆయన ఆయన నియోజకవర్గం దాటి కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో, వేరే నియోజకవర్గాల్లో కూడా జనసేన పార్టీ అభ్యర్థులను ఓడించడం కోసం ఆయన వంతు ప్రయత్నం ఆయన చేశాడు. దానికంటే కూడా వాళ్ళ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఆయన కృషి చేశాడు అనుకుంటే బాగుంటుంది కదా.
మరి అదేవిధంగా ఆయన జనసేన పార్టీలోకి వస్తే మరి అది ఆ విధంగానే జనసేన పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒక బలమైనటువంటి ఒక సీనియర్ నాయకుడు, అనుభవం ఉన్నటువంటి నాయకుడు కాబట్టి అది ఖచ్చితంగా జనసేన పార్టీకి ఉపయోగపడుద్దని భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. చూద్దాం ఏం జరుగుతుంది.